జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటున్నారు, ఇది మేము తీసుకొచ్చాము, క్రెడిబిలిటీ చంద్రబాబు నాయుడు గారు కొట్టేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఈ 2016లోనే మీ అందరూ చూసామండి. ఇప్పుడు గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలు కూడా చూశారు, ఉత్తరాది ప్రజలందరూ కూడా తెలుసు. అక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది ఇప్పటి నుంచి కాదు, అప్పుడు దాదాపుగా వాళ్ళకి ఒక 10-15 ఏళ్ళ కళ అది. అక్కడ భోగాపురంలో ఉన్న ఆ రోజు కూడా ల్యాండ్లు తీసుకుని కానీ డెవలప్మెంట్ జరగడం కానీ, ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుందంటేనే చుట్టుపక్కల కంపెనీలు ఇన్వెస్టర్లు అందరూ రావడం జరిగింది అక్కడ దగ్గరగా. ఇప్పుడు ఏంటంటే ఈయన అధికారంలో ఉన్నాడు లేరు కాబట్టి ఇప్పుడు దాన్ని ఏది చేసినా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రభుత్వం ఏది చేసినా సరే నేనే చేశాను, నేనే చెప్పాను, నేనే చెందానని చెప్పేసి డప్పు కొట్టుకోవడం స్టార్ట్ చేశాడు. ఇక ప్రజల్ని అబద్ధం నిజాలు ఇలాంటివన్నీ నమ్మించాలి, ఇలాంటివన్నీ నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ
కొన్ని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి నేను తీసుకొచ్చాను కాబట్టి నేను ఇప్పుడు వచ్చింది అది ఇది అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆయన ఉన్న గత ప్రభుత్వంలో కూడా అంతే కదా, ఆయన ఇచ్చిన మీడియాలో కూడా ప్రతిదీ కూడా ఆయన ఏంటంటే అవి అబద్ధాలు చెప్పవుగా. మా దగ్గర వందలాది వీడియోలు ఉన్నాయి, మా మొబైల్ ఓపెన్ చేస్తే చూడొచ్చు. ఆయన కొడితే ఊరికనే వచ్చేస్తారు. ఆ రోజున ఎంత భోగాపురం ఎయిర్పోర్ట్ ఆపాలని చెప్పేసి ఆయన అక్కడ ప్రజల దగ్గర ఎంత గట్టిగా ఆ రోజున బహిరంగంగా ఉన్న మీడియా వేదిక పైన ఉన్నప్పుడు కూడా అక్కడ మా బంధువులందరూ కూడా ఉత్తరాదిలో ఉన్న వాళ్ళు కూడా అప్పుడు చెప్పారు మాకు. ఆయన అడ్డుకోవాలని చెప్పి శత విధాలా ప్రయత్నించిన వ్యక్తి ఆయన. ఉత్తరాది అభివృద్ధి పడితే ఆయన చూడలేడు ఉత్తరాది ప్రజలకి, ఎందుకంటే ఆయనకి అక్కడ ప్రభుత్వం ఆయన బలంగా అప్పుడు మీరు చూసుకోవచ్చు. జగన్ రెడ్డి గారు అలా అమ్మగారిని అక్కడ నిలబెడితే ఆయన లేని పరిస్థితి అక్కడ. అందుకని ఆయనకు ఉత్తరాది అంటే ఆయనకి ప్రజల మీద ఆయనకి మక్కువ లేదు ఆయనకి. కాకపోతే అంటే ఆయన ఇప్పుడు ఏంటంటే ఆయన మళ్ళీ ఇదే స్టాండ్ తీసుకొని నేను చెప్తేనే జరిగింది, నేను చెప్తేనే తీసుకొచ్చారు అనేది ఆయన ఒక ఉద్దేశంతో ఇలాగా వీళ్ళు సోషల్ మీడియా ఉంటారు కదా, వీళ్ళు జగన్ రెడ్డి గారి దగ్గర ఇలాంటి సోషల్ మీడియాలోనే ఇలాంటి పుకార్లు పుట్టించడం స్టార్ట్ చేశాడు.
రెడ్డి మాట్లాడుతూ అప్పుడు నేను ఎంత కష్టపడ్డాను నితిన్ గడ్కరీని అడిగి తెలుసు, ఆయన అడగండి అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అంటే అప్పుడు 2022 సంవత్సరంలో ఉన్న యువత అందరికీ తెలుసండి. ఆ రోజున జనవరి 4వ తేదీ నితిన్ గడ్కరీ జగన్ కి ఢిల్లీ పిలిపించారు. జిఎంఆర్ చంద్రబాబు బినామీ అంటున్నారంట, భోగాపురం ఎయిర్పోర్ట్ ఆపేశారంట, ఏం నీకు పిచ్చా అని జగన్ నితిన్ గడ్కరీ ప్రశ్నించారు. ఈ చంద్రబాబు ఏదైనా మీరు ఉంటే మీరిద్దరు తెలుసుకోండి, కానీ విదేశీ ఇన్వెస్టర్లు ఉన్న ఎయిర్పోర్ట్ నేషనల్ హైవే జోలికి వస్తే పరిణామం తీవ్రంగా ఉంటాయని ఆ రోజుల్లోనే హెచ్చరించారు. అది అప్పుడున్న యువత అందరూ చూశారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చూసుకున్నారు ఆ రోజుల్లో. అప్పట్లో శంషాబాద్ విషయంలో మన్మోహన్ సింగ్ గారు కూడా రాజశేఖర గారికి క్లాస్ పీకడం అనేది కూడా ప్రభుత్వం అందరూ చూశారు, ప్రజలందరూ చూశారు. అప్పుడు మలేషియా ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు జిఎంఆర్ సంస్థ చేస్తున్న ఎయిర్పోర్ట్ పనులు అడ్డుకుంటే మన భారతదేశానే కాదు, మన వైజాగ్ అనే కాదు, భారతదేశానికి కూడా చెడ్డ పేరు వస్తుందని కూడా అప్పుడు మనందరూ చూశారు, తెలుసు అన్ని. ఇప్పుడు మళ్ళీ మీరేదో కొత్తగా డప్పు స్టార్ట్ చేశారు, నేను చెప్తేనే వచ్చింది, గడ్కరీ గారు నేను చెప్పబట్టారు అది అని చెప్పేసి మీరు ప్రజలను మళ్ళీ మభ్య పెట్టాలని చూస్తున్నారు అంతే.
అంటే అట్లా ఎందుకని నేను ఇలాగ మాట్లాడుతున్నా అంటారు?
లేదండి, ఇప్పుడు వంట వరకు అధికారంలో ఉన్నాడు, ఈ రోజు అధికారం పోయింది, అధికారం ఏం లేదు, ఏదో ఒకటి బయటికి తీసుకురావాలి, లేదంటే ప్రభుత్వం చేసే పథకాలన్నీ కూడా నేను చేశానని చెప్పుకోవాలి ప్రజలకి, అలాంటి ఉద్దేశంతో ఉన్నారు. వాళ్ళు ఉన్న సాక్షి మీడియాలో ఏముంటుందంటే అంత అసభ్య ప్రచారాలు ఇలాంటివన్నీ చేసుకుంటూ వాళ్ళు కాలం కలుపుకుంటూ వెళ్తున్నారు అంతే ప్రస్తుతానికి.